వరద బాధితులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చిత్రపటాలకు హన్మకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంకా సరళ సంపత్ యాదవ్ ఆధ్వర్యంలో హన్మకొండ 57వ డివిజన్ గోకుల్ జంక్షన్లో పాలాభిషేకం చేశారు. మోంతా తుఫాన్ ప్రభావంతో పశ్చిమ నియోజకవర్గం 57వ డివిజన్ పరిధిలోని సమ్మయ్యనగర్, ఇంజనీర్స్ కాలనీ, గోకుల్ నగర్, వికాస్ నగర్, వెంకట్రామ్ నగర్ కాలనీలలో ఇల్లు దెబ్బతిని భారీ నష్టానికి గురైన వారందరికీ ఒక్కొక్క కుటుంబానికి నిత్యావసర సరుకులతో పాటు 15,000 రూపాయలు బాధితుల బ్యాంక్ అకౌంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేశారు. ఈ సందర్భంగా బంకా సరళ యాదవ్ మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులున్న సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్నారని తెలిపారు. ఆనాడు ప్రతిపక్ష పార్టీలు హేళన చేశారని మండిపడ్డారు. అనంతరం జై రేవంత్ రెడ్డి, జై రాజేందర్ రెడ్డి నినాదాలతో గోకుల్ జంక్షన్ మారుమోగింది. ఈ కార్యక్రమంలో హన్మకొండ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బంకా సంపత్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు బంకా చంద్రశేఖర్ యాదవ్, సతీష్ యాదవ్, తేళ్ల సుగుణ కిషోర్, వివిధ కాలనీవాసులు అశోక్ రెడ్డి, వెంకటరెడ్డి, బాషా, రాజు, అనిల్, బొల్లు, లలిత యాదవ్, స్వరూప, సరోజన, అంజలి, అనిత తదితరులు పాల్గొన్నారు.
చెప్పినట్టుగానే ఈరోజు డబ్బు వాళ్ళందరికీ అకౌంట్లలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి రేవంత్ అన్న గారికి మరియు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి అన్న గారు ఇక్కడ అందరినీ దగ్గరుండి పర్యవేక్షించి ఎవరెవరికైతే ఏం నష్టం జరిగిందో చూసి వేస్తామన్న డబ్బులు మడిమ తిప్పకుండా మాట తప్పకుండా వేసినటువంటి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతగా ఈరోజు ఇక్కడ పాలాభిషేకం చేసుకుంటున్నాము అందరము. అయితే గతంలో ఇదే బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు అక్కడికి వచ్చి వేస్తాం 10,000 అని చెప్పిపోవడమే జరిగింది. అంటే మాటలకు అడ్వర్టైజ్మెంట్లకు తప్ప పనికి పనికిరానటువంటి గవర్నమెంట్ వాళ్ళది. కానీ ఏ మాట అయితే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాళ్ళు పేదల పక్షపాతి, ఖానా కపడా మకాన్ అని ఏ విధంగా అయితే నినాదంతో వాళ్ళు ముందుకెళ్తున్నారో అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అందరికీ వాళ్లకు చేయూతనిస్తూ వీటి వల్ల మొత్తం వాళ్ళ నష్టాన్ని పూడ్చలేం కావచ్చు, కానీ వేడినీళ్లకు సన్నీళ్లు తోడుగా ఆ 15,000 ప్రతి ఒక్కరి అకౌంట్లో పడడం నిజంగా కూడా గర్వకారణం. ఆ ఏ మాట బియ్యం కూడా ప్రతి ఒక్కరికి మధ్యలో బియ్యం ఇవ్వడం జరిగింది. నిత్యావసరాలు కూడా నిత్యావసర సరుకులైనటువంటి ఉప్పులు పప్పులు అవి కూడా అన్నీ కూడా వాళ్ళకు సాధ్యమైనంత వరకు చేయడం జరిగింది. నిజంగా కూడా చాలా కృతజ్ఞతతో ప్రజలందరూ కూడా ఈరోజు సంబరాలు తెలుపుకుంటున్నారు.